హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ శారీస్ అనమాట. చాలా లైక్ చేస్తున్నారండి. సో మళ్ళీ కొత్త డిజైన్స్తో మీ ముందుకు వచ్చాను. అండ్ కొన్ని అయితే రీస్టాక్ చేయించానండి, ఎందుకంటే అసలు లాట్ ఆఫ్ ఎంక్వైరీస్ అనమాట, మళ్ళీ మళ్ళీ చేయించమని చెప్పేసి. సో ఎక్కువ మంది అడిగినవి నేను మళ్ళీ రీస్టాక్ చేపిస్తూ ఉంటున్నానండి. సో చూసుకోండి, మల్టిపుల్స్లో ఉన్నాయి అండ్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. Pure pattu by pattu digital print sarees అనమాట. మంచి రీజనబుల్ ప్రైస్లో మనకి పార్టీ వేర్ శారీస్ అండి, మంచి ట్రెండింగ్ శారీస్ కూడా. సో మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయి, లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ అందరూ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను ఇంకా శారీస్ చూపిస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకునే శారీనే అండి. మంచి గోల్డ్ కలర్ బేస్ వచ్చి శారీ అంతా కూడా రెడ్ అండ్ ఆరెంజ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. అండ్ అటు ఇటు మనకి రెడ్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది అనమాట. అండ్ ప్యూర్ మంగళగిరి పట్టు బై పట్టు అండి. అటు ఇటు సిల్వర్ జెరీ బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ స్టైల్లో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మంచి కాంట్రాస్ట్ పల్లూస్ వస్తాయండి. పెద్ద పల్లూస్ వచ్చి ఇంకా అందంగా ఉంటాయి అన్నమాట మంగళగిరి పట్టులో. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి చిల్లీ రెడ్ కలర్ మీద మనకి సిల్వర్ కలర్ లైన్స్ ఉంటాయి అండ్ బర్డ్ డిజైన్ అన్నమాట. ఇది పళ్ళు. అండ్ పళ్ళులో టాజిల్స్ ఇలాగా మనం టాజిల్స్ వేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది ప్యూరా కాదా అనేసి. సో ప్యూర్ పట్టు బై పట్టు అండి. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇట్లాగా ఫాలింగ్ టైప్లోనే ఉంటాయి శారీస్. సో పట్టు బై కాటన్ అయితే స్టిఫ్ ఉంటాయండి. ప్యూర్ పట్టు బై పట్టు కాబట్టి ఫాలింగ్ టైప్లో ఉంటాయి. అంటే మంచి జార్జెట్ శారీస్ ఎలా ఉంటాయి అలా అనమాట, ప్యూర్ ఫ్యాబ్రిక్. అండ్ ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్. అసలు బ్లౌజ్ డిజైన్ చూసారా, ఈ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది శారీ అయితే. సో చూసుకోండి, ఆ శారీ డిజైన్ కూడా న్యూ డిజైన్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎవ్వరూ లేట్ చేయొద్దండి. మంగళగిరి పట్టు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. అండ్ స్పెషల్గా మన దగ్గర ఫ్యాబ్రిక్ బాగా ఇష్టపడుతున్నారు అనమాట. అండ్ డిజైన్స్ కూడా పర్టికులర్గా మన దగ్గర చాలా బాగున్నాయి అని చెప్పారు కూడా. సో చూడండి, మంచి కాంబినేషన్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, free shipping. And next sari, ఈ డిజైన్ కూడా అందరికీ తెలిసిందే కదండి. ఇప్పుడు వచ్చేసి మనకి డార్క్ వైలెట్ షేడ్లో వచ్చిందనమాట. మంచి డార్క్ బ్రింజాల్ షేడ్ అండి. అటు ఇటు బేబీ పింక్ కలర్ బార్డర్ ఉంది. అండ్ పైనంతా ప్లెయిన్ వచ్చి మనకి ఇక్కడంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. ఈ డిజైన్ కూడా పర్టికులర్గా చాలా మంది అడుగుతున్నారు. అండ్ ఈ కలర్ అయితే మన దగ్గర ఫస్ట్ టైం అండి చేయించడం. ఇది బ్లాక్ కాదు, డార్క్ వైలెట్ షేడ్ అనమాట. Purple colour, dark brinjal shade వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు విత్ స్మాల్ జెరీ బార్డర్ అండి. చాలా నీట్గా ఉంటాయి అండ్ మంచి పార్టీ వేర్ శారీస్ అనమాట.
చాలా క్లాస్గా ఉంటాయి శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు. ప్రతి శారీ పళ్ళులో మనకి సిల్వర్ జెరీ లైన్స్ ఉంటాయి అండ్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. చూడండి ఎంత బాగుందో, baby pink colour and contrast blouse. బ్లౌజ్లో కూడా మనకి చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ బ్లౌజ్. అండ్ మంచి షైన్ ఉంటాయి, మీకు వీడియోలోనే అర్థమైపోద్దండి, మంచి షైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ బ్లౌజ్లో కూడా చిన్న ఫ్లోరల్ డిజైన్, ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. Sari white and pink colour combination అండి. ఈ డిజైన్ కూడా చాలా మంది అడిగారు. పైన అంతా ప్లెయిన్ వచ్చి మనకి కింద అంతా మనకి స్వాన్ డిజైన్ వచ్చింది అనమాట, లోటస్ ఫ్లవర్ డిజైన్తో. అండ్ కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, మంచి bright pink and green colour కాంబినేషన్తో కింద అంతా డిజైన్ వచ్చింది, పైన ప్లెయిన్ వస్తుంది. అండ్ అటు ఇటు with pink colour zari border అనమాట. సో ఇవి స్టెప్స్ పెట్టుకున్న ఈ పర్టికులర్ డిజైన్ చాలా క్లాస్గా డీసెంట్ లుక్ ఉంటుందండి. అండ్ శారీ కాంబినేషన్ కూడా వైట్ అండ్ పింక్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి కూడా చాలా ట్రెడిషనల్గా చాలా బాగుంటాయి శారీస్ అయితే. సో మీరు చక్కగా ఆర్డర్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు అనమాట ఫెస్టివల్స్ అన్నిటికీ. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి అదే స్వాన్ డిజైన్ వచ్చి మనకి సిల్వర్ కలర్ జెరీ లైన్స్ ఉంటాయి, మొత్తం లోటస్ ఫ్లవర్ డిజైన్తో కాంట్రాస్ట్ పళ్ళు అనమాట. అండ్ పింక్ కలర్ బ్లౌజ్, ఇది వచ్చేసి మంచి టమాటో పింక్ షేడ్ వచ్చిందండి. Red and pink mixed combination అనమాట. పళ్ళు ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ బ్లౌజ్. బ్లౌజ్ పైన కూడా చిన్న డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్, ఎంత బాగుందో. సో ఇలా పర్టికులర్గా డిజైన్ వచ్చిన బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయి. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. డిజైన్స్ మన దగ్గర కాంబినేషన్స్ చాలా ఇష్టపడతారు. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, free shipping. And next sari మంచి sea green and red colour combination అండి. ఈ డిజైన్ గురించి కానీ ఈ శారీ కాంబినేషన్ గురించి కానీ నేను స్పెషల్గా చెప్పక్కర్లా, ఎన్నిసార్లు చేయించినా ఎన్ని చేయించినా ఉండవండి. సో మంచి trending colour and trending design ఎవరికైనా సెట్ అయిపోద్ది. సో ఆలోచించకుండా తీసుకోవచ్చు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, పైన ప్లెయిన్ వచ్చి కింద అంతా మనకి ఇట్లాగా యానిమల్ థీమ్తో డిజైన్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు రెడ్ కలర్ సిల్వర్ జరీ బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. సో చాలా మటుకి డిజైన్స్ మనకి మంగళగిరిలో కూడా దొరకవండి. సో స్పెషల్గా నేను కలర్స్ కానీ అన్ని డిజైన్స్ ఇచ్చి చేపిస్తూ ఉంటాను అనమాట. సో చూసుకోండి. అండ్ ఇది పళ్ళు, కాంట్రాస్ట్ రెడ్ కలర్ పళ్ళు వచ్చి పళ్ళులో ఏంటంటే పైన వరకు, పైనుండి కింద వరకు డిజైన్ వచ్చి ఇలా సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి అనమాట. అండ్ అదే కలర్ పళ్ళు కలరే బ్లౌజ్, బ్లౌజ్లో కూడా ఈ డిజైన్ వచ్చింది అనమాట, చిన్న ఫ్లవర్ డిజైన్. సో కలర్ కానీ లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ ఎంత బాగుందో, ఎవరు మిస్ అవ్వద్దండి ఈ పర్టికులర్ డిజైన్స్ అండ్ శారీస్ అయితే. ఇవాళ అన్ని కలర్స్ బాగున్నాయి. సో ఎండ్ వరకు చూడండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్.
And next saree mango yellow and red colour combination. So ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నేను ఎప్పుడో స్టార్టింగ్లో పెట్టాను, చాలా మంది అడిగారు ఈ పర్టికులర్ డిజైన్ అండ్ కలర్ అయితే. శారీ మొత్తం లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది పింక్ కలర్తో అండ్ అటు ఇటు red colour contrast border and contrast పళ్ళు. అన్నీ కూడా పెద్ద పళ్ళుస్ వస్తాయి. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చి మనకి సిల్వర్ జెరీ లైన్స్ ఉంటాయి. అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్. ప్రతి శారీ బ్లౌజ్లో మనకి ఇలా చిన్న డిజిటల్ ప్రింట్ వచ్చి చాలా బాగున్నాయి అన్నమాట శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి, 3600 రూపాయలు, free shipping. And next saree మంచి పింక్ కలర్ అండి, పీచ్ పింక్ కలర్ అనమాట. మంచి పేస్టల్ షేడ్. శారీ అంతా కూడా బేస్ వచ్చేసి పేస్టల్ పింక్ కలర్ వచ్చి అటు ఇటు మనకి లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చి మధ్యలో పిచ్వాయి డిజైన్ వచ్చింది అనమాట. శారీలో అక్కడక్కడ మనకి ఇలా పిచ్వాయి డిజైన్ వచ్చింది. ఈ particular design and colour combination కూడా చాలా బాగుందండి. మంచి న్యూ డిజైన్ అనమాట. ఇప్పుడే ఫస్ట్ టైం చేయించడం. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు. పళ్ళు కలర్ కూడా మంచి రస్ట్ ఆరెంజ్ కలర్ అనమాట. పళ్ళు కూడా మంచి టాంజూర్ పెయింటింగ్ లాగా చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు మంచి rust orange and yellow mixed combination వచ్చి చాలా బాగుందన్నమాట. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో కూడా చిన్న డిజైన్ వచ్చింది. సో కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. అండ్ డిజైన్ కూడా మంచి న్యూ డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, free shipping. And next saree ఇది కూడా న్యూ డిజైన్ అండి. మన దగ్గర మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్స్ బాగా ఇష్టపడుతున్నారు, అందుకే నేను మంచి మంచి న్యూ డిజైన్స్లో చేపిస్తున్నాను. ఇది వచ్చేసి మంచి పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది చూడండి. ఇది కడితే దీని లుక్ తెలిసిద్ది అనమాట. ఆల్ ఓవర్ మనకి పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది. మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీద మనకి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో చూడండి ఎంత బాగుందో డిజైన్. అండ్ అటు ఇటు parrot green colour, silver colour zari border అనమాట. కాంట్రాస్ట్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మనకి బార్డర్ కలరే పళ్ళు వస్తుంది అనమాట. సో బ్రైట్ కలర్ లైక్ చేసేవాళ్ళు అండ్ పెన్ కలంకారీ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. ఇది పళ్ళు. పళ్ళు కూడా చూసారా డిఫరెంట్గా ఎంత బాగుందో, మంచి పళ్ళకి డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి ప్రతి శారీ బ్లౌజ్లో ఇలా చిన్న డిజిటల్ ప్రింట్ వచ్చిందనమాట. సో ఇప్పుడు మంచి ట్రెండింగ్ అండి డిజిటల్ ప్రింట్ శారీస్ అండ్ మంచి పార్టీ వేర్ శారీస్ అనమాట. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి 3600 rupees, free shipping. And next saree మంచి డార్క్ బ్రింజాల్ షేడ్ అండి. Brinjal and black mixed combination అనమాట. ఇంకా బ్లాక్ లానే కనిపిస్తుంది, బట్ దగ్గర నుంచి చూస్తే ఇది వచ్చేసి డార్క్ బ్రింజాల్ షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మధ్యలో ప్లెయిన్ వచ్చి అటు ఇటు మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ అనమాట. And silver colour zari border. ఈ పర్టికులర్ డిజైన్ కూడా నేను ఇంతకు ముందు లైట్ షేడ్స్లో చేయించాను. ఇప్పుడు వచ్చేసి మంచి డార్క్ షేడ్ అండి. కలర్ కూడా బ్లాక్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ కాంట్రాస్ట్ పళ్ళు. ఇది వచ్చేసి సేమ్ కలర్ ఉంటుందండి. ఈ పర్టికులర్ డిజైన్లో పళ్ళు వచ్చేసి సేమ్ కలర్ వస్తుంది. బట్ ఏంటంటే పళ్ళులో పైనుండి కింద వరకు ఇట్లాగా ఫ్లోరల్ డిజైన్ వచ్చి సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ మీద మనకి ఇలా చిన్న ఫ్లవర్ డిజైన్. యాక్చువల్గా ఇలా సేమ్ కలర్స్ కూడా కుట్టించుకుంటే వీటి లుక్ చాలా బాగుంటాయి. సో స్లీవ్లెస్ వేసే వాళ్ళు అయితే హై నెక్ పెట్టించుకొని స్లీవ్లెస్ పెట్టించుకున్న సేమ్ కలర్ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. సో అలా కూడా ట్రై చేయొచ్చు. సో చూడండి, శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, free shipping. And next sari, ఇది కూడా న్యూ డిజైన్ అండి. Blue and orange colour combination అనమాట. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. మంచి ఆనంద బ్లూ అండి. ఆనంద బ్లూ మీద ఆరెంజ్ అండ్ పింక్ కలర్తో మనకి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఫ్లోరల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు అండ్ ట్రెండింగ్ కూడా. సో చూడండి, ఫ్లోరల్స్ లైక్ చేసేవాళ్ళు. అండ్ అటు ఇటు ఆరెంజ్ కలర్ బార్డర్ అనమాట. సో ఆరెంజ్ కూడా ట్రెండింగ్ కాబట్టి బ్లౌజ్ పడితే చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీ లైన్స్ ఉండి కాంట్రాస్ట్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఫ్లోరల్ పైనుండి కింద వరకు ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది పళ్ళులో కూడా. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మంచి బ్లూ కలర్ అండ్ పింక్ కలర్తో చిన్న ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. సో బ్లౌజ్ బాగుంది అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి బ్రైట్ కాంబినేషన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 rupees, free shipping. And next sari black and gold colour combination. ఇది గ్యాప్ బార్డర్తో వచ్చిందండి. ఇంతకుముందు స్మాల్ బార్డర్తో వచ్చింది, ఇప్పుడు వచ్చేసి గ్యాప్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా ఇష్టపడ్డారండి ఈ పర్టికులర్ కలర్ అయితే. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ గోల్డ్ కలర్తో ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి ఇలా చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో ఇవైతే తీసుకున్న వాళ్ళు నాకు కట్టుకొని కూడా అసలు రెడీ అయినప్పుడు ఫొటోస్ కూడా షేర్ చేస్తున్నారండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందని చెప్తున్నారు. సో చాలా లైక్ చేస్తున్నారు. సో చూసుకోండి, మంచి మంచి కలర్స్లో వచ్చాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 rupees, free shipping. And next sari green and black colour combination అండి. ప్యారెట్ డిజైన్తో పైన కింద ఇలా బర్డ్ డిజైన్ వచ్చి మధ్యలో ప్లెయిన్ వచ్చి అటు ఇటు బ్లాక్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ పర్టికులర్ కలర్ అయితే, ఈ డిజైన్ అయితే రోజుకి నేను 5 అన్న మినిమం సేల్ చేస్తున్నానండి. పాత వీడియోస్ నుండి కూడా పెట్టి అడుగుతూ ఉంటారనమాట. సో ఇదైతే ప్రతిసారి రీస్టాక్ అవుతానే ఉంటుంది మన ఛానల్లో. సో చూసుకోండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ కూడా. నేను ఇంతకుముందు వీడియోస్లో కట్టి కూడా చేశాను. సో ఆ షార్ట్లో కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఇది కాంట్రాస్ట్ పళ్ళు, బ్లాక్ కలర్ మీద మనకి ఇట్లాగా ప్యారెట్ డిజైన్ వచ్చింది, బర్డ్ డిజైన్.
And contrast blouse black colour మీద ఇలాగా ఫ్లవర్ డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 rupees, free shipping. And next sari patola అండి. పటోలాలో న్యూ కలర్ అనమాట. మంచి yellow and brown colour combination. Sari అంతా కూడా ఎల్లో పైన మనకి ఇలా పటోలా డిజైన్ అండి. ఎంత బాగుందో చూసారా, కలర్ కూడా చాలా బాగుందండి. అండ్ అటు ఇటు మనకి brown colour, chocolate brown colour border వచ్చిందనమాట, సిల్వర్ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగో చాక్లెట్ బ్రౌన్ పళ్ళు అనమాట. పళ్ళులో కూడా మనకి పటోలా డిజైన్ వచ్చి సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి. ఇది పళ్ళు. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇదిగోండి. దీని మీద మనకి చిన్న మగ్గం వర్క్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. సో చూసుకోండి ఎంత బాగుందో combination, yellow and brown colour combination. So sari price వచ్చేసి 3600 rupees, free shipping. And next sari bandhani డిజైన్లో గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి. సో ఇవి మళ్ళీ చెప్తున్నా అండి, ఫ్యాబ్రిక్ అయితే ఫాలింగ్ టైప్, Pure పట్టు బై పట్టు అనమాట. సో కొంతమంది స్టిఫ్గా ఉంటాయని తీసుకుంటారేమో, స్టిఫ్గా అయితే ఉండవండి. పట్టు బై కాటన్ అయితేనే మనకి స్టిఫ్గా ఉంటాయి. సో ఫ్యాబ్రిక్ మంచి జార్జెట్ శారీ ఫాలింగ్ టైప్ అనమాట, జార్జెట్ శారీ టైప్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి బాందిని డిజైన్ అండి. మంచి green and orange colour combination. బాందినీలో కూడా ఈ డిజైన్లో కూడా చాలా మంది అడుగుతున్నారు. సో చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో Pure హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా చూసారా ఎంత బాగుందో, కాంట్రాస్ట్ వచ్చి లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. ఇది పళ్ళు. అండ్ ప్లెయిన్ బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 rupees, free shipping. And last sari patola sari అనమాట. ఇంకా ఈ శారీ లేకుండా మనకి డిజిటల్ ప్రింట్ మంగళగిరి పట్టు అవ్వదండి. సో చూడండి పటోలా డిజైన్ అనమాట. మంచి violet and red colour combination. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళులో కూడా మనకి సేమ్ పటోలా డిజైన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. అండ్ పళ్ళు colour blouse, red colour blouse. అటు ఇటు ప్లెయిన్ వచ్చి అటు ఇటు సిల్వర్ జరీ బార్డర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 rupees, free shipping. So చూసారు కదండి ఇవాళ కలెక్షన్. సో మంచి మంచి న్యూ డిజైన్స్లో వచ్చాయి. సో ఎవరూ లేట్ చేయొద్దు, నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.